అయితే ఇప్పుడు దీనికి ఒక ఇన్ని సంవత్సరాల వయసులోనే జోగినిగా మారాలి అనే అర్హత ఏమైనా ఉంటుందంటారా?
అయితే మాకైతే చిన్నతనంలో నాకొక 7 ఇయర్స్ అప్పుడు అమ్మవారు పూనడం జరిగింది. తర్వాత ఈ పూనకము, ఈ దేవుడు రాకముందు ఏందంటే కొన్ని ఆరోగ్యం సమస్యలు, కొన్ని అంటే నాకు 7 ఇయర్స్ అంటే మీరు చూడొచ్చు చిన్న పిల్లలకు అంటే మాకు ఊహ తెలవని వయసు నాకది.
చిన్న పిల్ల. అవును. అవును.
అప్పుడు ఆ వయసులో అమ్మవారు రావడము, ఇంగా వాక్కు చెప్పడము, నేను ఇట్లా అని జెప్పి, ఇంక అప్పటికి ఇంకా నాకు అమ్మవారు పలుకులు ఇవ్వలేదనమాట.
హ్మ్. ఆహా!
అయితే వేరే వాళ్ళ దగ్గరికెళ్తే స్వామి మల్లన్న స్వామి, ఎల్లమ్మ తల్లి నీడనే ఉంది. ఏం భయపడకండ్రి, ఆరోగ్యం గూడా మంచిగయితది. ముడుపు కట్టండి అన్న ఒక చిన్న మాట చెప్పారనమాట మా డ్యాడీ వాళ్ళకి.
ఆ!
తర్వాత రూ. 11 ముడుపు కట్టంగానే నా బాడీలో చేంజ్ రావడము, డాక్టర్స్ గూడా వాళ్ళు గూడా మిరాకిల్ వాళ్ళు గూడా ఫీల్ అయ్యి, అరే!
హ్మ్.
మాకొక అసలు అంతు పడలేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఏం ఎక్స్‌రేలు తీసినా, స్కానింగ్‌లు తీసినా, ఏ రిపోర్ట్ తీసినా నార్మలే వస్తుంది. అసలు ఆ రోగానికి మందేంది? ఏందసల అనేది వాళ్ళు గూడా కనుక్కోలేకపోయారనమాట.
హ్మ్.
తర్వాత ఈ ముడుపు కట్టిన తర్వాత మంచిగా అయిపోవడం.
హ్మ్.
మళ్ళా అప్పుడు అమ్మవారు ఆవాహించడము. ఇగ తర్వాత ఒక్కొక్క వారానికి ఒక్కొక్క చేంజ్ రావడం నా లోపల.
ఆహా!
ఇగ నాకు వాక్కుదానాలు రావడం.
హ్మ్.
ఇదే బోనాల పండుగ ఆషాఢ మాసంలో ప్రతి అక్క చెల్లెల గుడికి తీసుకెళ్ళు అని చెప్పడం అమ్మవారు.
హ్మ్.
ప్రతి ఒక్క అమ్మవారు మైసమ్మ, పోషమ్మ, పోలేరమ్మ అని మన గ్రామ దేవతలు ఉంటారు గదా!
అవును.
ప్రతి ఒక్క గుడికి తిప్పి అమ్మవార్లకు అక్కడ గుడికెళ్ళంగానే అప్పుడు వచ్చి అక్క చెల్లెళ్ళు మాట్లాడుకున్నట్టు స్వయంగా ఇట్లా మాట్లాడుకున్నట్టు మాట్లాడుకొని అట్లా అయ్యిందంట. అయిన తర్వాత ఇంకా అప్పటి నుంచి ఇంకా పలుకులు రావడం, మంచి చెడు చెప్పడం అనేది చేసిందనమాట.
ఇప్పుడు ఇదే సంవత్సరంలో జరిగింది మీకు వాక్కు రావడం, చెప్పటం ఇదంతా గూడా?
నాకు 7, 8 ఇయర్స్ అంతే.
అప్పుడే. ఆహా!
ఆ చిన్నతనంలోనే ఇగ రావడం జరిగింది.
ఓకే.
ఇంగ మా వాళ్ళు గూడా ఇగ మేము యాదవ్స్‌మి.
హ్మ్. హ్మ్.
ఇగ మా దాంట్లో మల్లన్న దేవునివి శావలు, పటాలు అవన్నీ చేస్తుంటారు.
ఎక్కువగా నమ్ముతారు. హ్మ్.
పాలు పట్టించుడైనా సరే, కళ్యాణాలు మా దాంట్లో ఎక్కువ చేస్తుంటారు.
హుహు.
ఇంగ మా తాత ముత్తాతలకు గూడా దేవుడనేది ఉండే అనమాట. ఇంగ వాళ్ళు గూడా పూనకం అవన్నీ ఉండే.
ఓహ్!
ఇగ అదే పరంపర మాకు రావడం ఒక అదృష్టం.
హ్మ్.
ఇగ దాంట్లో నేనొక జోగిని కావడం ఇంకా అదృష్టం.
అంటే అదృష్టంగానే భావిస్తారా అది?
అవును.
కానీ ఒక ఆడపిల్లగా ఎన్నెన్నో కోరికలు, ఎన్నెన్నో ఆశలు అదంతా సహజం.
అవును.
కానీ అదంతా ఏం లేకుండా అమ్మవారికి అంకితం అయిపోయి, అవన్నీ పక్కన పెట్టేసి ఇలా ఉండిపోయాను అన్న ఆలోచన అసలు రాదా మీకు?
ఎప్పుడు రాదు.
హ్మ్.
ఎందుకంటే నా దగ్గరికి ఇప్పుడు 10 మంది వచ్చి బండారం తీసుకొని వెళ్ళి, అంటే వాళ్ళకనుకున్న పనులు, కోరికలు ఏదైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ అయితున్నాయి. నేను చేయడం పూజల వల్ల, నేను ఇచ్చే బండారు వల్ల, నా ఇచ్చే బండారుకి అంత బలం ఉన్నప్పుడు నాకు వాళ్ళకైతుంటే పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంటే, నాకు వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూసి ఇంకా ఉప్పొంగిపోతుంటే, అరే!
హ్మ్. హ్మ్.
ఇంకా మంచిగా జేయాలి, ఇంకా వాళ్ళ ఇంకా బాగుపడాలి అని ఒక ఆతృత నాకట్లా కలిగేదనమాట.
హ్మ్. హ్మ్.
అనమాట.
ఓకే.
ఆ ఫీలింగ్ ఇప్పుడు ఏం లేనివాడు ఒక్కోసారి సంపాదించుకొని ఒకలాగుంటే ఎంత వాళ్ళ కళ్ళల్లో ఆనందము, అదొక మనం మిరాకిల్ అనుకోవచ్చు, చెప్పలేమది.
అవును. చెప్పలేము. హ్మ్.
ఆ ఆనందాన్ని నేను స్పృశించి, ఆ ఆనందాన్ని నేను చూసి తరిస్తున్నా అంటే సంతోషం అనుకుంటా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ కళ్ళల్లో స్పష్టంగా మనం చూస్తున్నాం గదా!
హ్మ్. అవును.
ఆ ఆనందాన్ని నేను అదే లైవ్ ఎక్స్‌పీరియన్స్ అదింకా.
హ్మ్. ఆ!
అది రాదు ఎప్పటికింకా.
ఓకే.
అట్లా.
ఓకే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో వాళ్ళ ఆనందాన్ని చూసుకున్నట్టు మీరు ఇలా అందరికీ సేవ చేసి అందుబాటులో ఉండే దాంట్లోనే మీ ఆనందాన్ని మీరు చూసుకుంటున్నారు.
అవును. చూసుకుంటున్నాను.
సరే మీ వరకు ఓకే బావుంది. అంటే ఇంట్లో వాళ్ళల్లో గూడా అలా పూనకాలు రావటము, భగవంతుడి సేవ చేయటము అదంతా ఉంది. కాకపోతే ఇలా ఒక జోగినిగా మారిపోయి మొత్తానికి అంకితం చేసుకున్న వాళ్ళైతే మీరే ఉన్నారు మొదటిసారిగా గదా!
హ్మ్.
మరి ఎవ్వరు ఏమి వద్దు అని చెప్పి అలాంటివి చెప్పడం ఏమి జరగలేదంటారా?
అయితే మా రిలేటివ్స్‌లో అయినా సరే, మా అమ్మ, నాన్న అయినా సరే, కొంచెం అప్పుడు ఒక స్టార్టింగ్ స్టేజ్‌లలో 15-20 ఇయర్స్ దాకా కొన్ని ఫేస్ జేషిన.
హ్మ్.
ఇంగ ఫేస్ జేషిన వాళ్ళతోటి ఇంగ నన్ను ప్రతి ఒక్క విషయం గూడా భూతద్దంలో పెట్టి చూడడము, ఇగ ప్రతి విషయంని ఇంతున్న దాన్ని అంత జేయడం అన్నది అయ్యింది, జరిగింది.
హ్మ్.
ఇగ వాళ్ళు గూడా అర్థం జేసుకొని, అమ్మవారి సేవనే గదా!
హ్మ్.
తప్పైతే గాదు గదా! అమ్మవారి సేవ మా డ్యాడీకి ఏందంటే భక్తి చానా ఎక్కువనమాట. ఇగ ఆయన నమ్మకం ఒక ఏందంటే చిన్నతనంలో దేవుడొచ్చింది.
హ్మ్.
మా దాంట్లో గూడా ఉట్టి దేవుడు అంటే ఒక ఆటపాట పరాష్కంగా తీసుకోరు.
హ్మ్.
ప్రతీది గూడా క్లుప్తంగా, స్పష్టంగా చూస్తారు.
ఆ!
అది మాకు కూడా పరీక్షలు చిన్నగున్నప్పుడే మా నాయనమ్మ వాళ్ళు గిట్లా అన్ని పరీక్షలు పెట్టారు. అగ్నిగుండాలు దొక్కిపిచ్చారు.
ఆ!
అంత ఏజ్‌లోనే. ఇక
అంటే ఇదంతా వాస్తవమా కాదానా?
కాదా అని.
ఆ!
అంటే నిజం దేవుడా? అబద్ధమా? అనేది గూడా అప్పుడు ఆ టైంలో ఇంగ నన్ను అగ్నిగుండాలు నడిపించి, ఏంది?
ఆ!
అంటే మళ్ళా తర్వాత వచ్చినాక కాళ్ళు కాలినాయా? లేవా? అని చూడడము.
ఆ!
అట్లాంటివి గూడా చానా చేశారింకా.
ఓకే.
ఇగ
మరి ఏమన్నా అయిందా? అప్పుడు ఏమి?
లేదు. లేదు.
ఆ!
లేదు. అయితే అందరూ ఒక్కసారి అగ్నిగుండం తొక్కితే నేను 3 సార్లు తొక్కినంట అగ్నిగుండం.
హ్మ్.
అయితే అప్పుడు అంటే ఆళ్ళు రియలైజ్ అయిపోయారు. అరే! ఇంత చిన్న ఏజ్‌ల ఇట్లా ఒక్కసారి తొక్కడమే మహా అంటే ఎక్కువ.
అవును.
ఇప్పుడు 3 సార్లు తొక్కడం అంటే ఇంకా వాళ్ళే రియలైజ్ అయ్యి, వాళ్ళు ఇంకా నాకు పండగలు ఇంగ మల్లన్న స్వామి పండగలు, ఎల్లమ్మ తల్లి పండగలు జేసి, పటాలేపిచ్చి ఇంకా వాళ్ళు ఇంకా నన్ను కాపాడుకుంటే ఇప్పటి వరకు మా అమ్మ, నాన్న, మా అన్న అయినా సరే ఇప్పటి వరకు నన్ను ఈ తీసుకొచ్చిర్రనమాట.
హ్మ్. హ్మ్. హుహుహుహు. అయితే అంటే నిజంగా దేవుడా? కాదా? అని మీ వాళ్ళే పరీక్షలు పెట్టిండ్రు అనంటే, అంటే ఏదైనా గాలో, దూలో చిన్న పిల్ల కాబట్టి అలా ఏమన్నా ఉందేమో, నిజంగా అమ్మవారు కాదేమో అలాంటి పరీక్షలు అనుకోవచ్చా?
అట్లా. ఇప్పుడు మీరు ఇప్పటి జనరేషన్‌లో మీరు చూసుకున్నట్టయితే బల్కంపేటలో అయినా, ఎక్కడైనా సరే, మీడియాలో అయినా సరే ఎంతోమంది శిగాలుగుతున్నారు.
అవును.
మీరు చూస్తున్నారు. అంటే గుడ్డిగా ఒక బ్లైండ్‌గా వచ్చేసి ఇంకా ఊగుడు మా టైంలో లేదు అట్లా.
అవును.
దేవుడంటే సత్యం ఉందా లేదా?
ఆ!
అబద్ధమా? నిజమా? అబద్ధమా? అని కొన్ని వాస్తవాలు, కొన్ని మాట పలుకులు అవన్నీ చూసి కూడా నిర్ధారించి మమ్మల్ని ఇట్లా అంటే దేవునికి అంకితం చేసిరంటే కూడా వాళ్ళకి ఏందనేది తెలుసు కాబట్టే మమ్మల్ని దేవుని సేవకు వదిలేసిర్రు.
తెలుసు. ఓకే. అంటే ఇప్పుడు మీరన్నట్టుగా చూసుకుంటే నేనే అడుగుదాం అనుకున్నా. ఈ పూనకాలు ఈ వ్యవస్థ అంతా గూడా ఇదంతా ఒక ట్రాష్ అని చెప్పి అనుకునే స్థితికి మనం వెళ్ళిపోయాం ఈ రోజుల్లో.
అవును.
నిజంగా ఎవరికన్నా అమ్మవారు పైకొచ్చినా గూడా ఏం లేదు ఇవాళ రేపు ఇదంతా కామన్ అయిపోయింది. ఇవి ఏదో అట్లా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కొంచెం హడావిడి చేసి సోషల్ మీడియాలో హైలైట్ అవ్వాలని చెప్పి ఇదంతా చేస్తున్నారు అని చెప్పి అనే పోకడలే ఉన్నాం.
ఆ!
ఎంతవరకు వాస్తవం ఇది? నిజంగా అసలు ఒక దేవుడు పైకి రావడం ఇదంతా ఎంతవరకు వాస్తవం?
అయితే గాలి లేనిది చెట్టు కొమ్మ ఊగదు. గాలి ఎంత నిజమో, సూర్యచంద్రులు ఎంత నిజమో, ఈ అమ్మవారు గూడా శిగం గూడా అంత నిజం.
హ్మ్.
అయితే అసలైతే మేము మెసెంజర్స్ అంటే దైవానికి అంటే ఒక మనుషులకు, జనాలకు ఒక దేవుడు మెసెంజర్ అంటే ప్రతి ఒక్కటి చెప్పేటందుకే మేమున్నాం.
వారధి అనుకోవచ్చా? హ్మ్. హ్మ్.
మాకు ఆ లైఫ్ ఇచ్చినందుకు చాలా అదృష్టం. ఆ దేవుడు మమ్మల్ని ఎంచుకొని, మమ్మల్ని ఒక దారిలో, ఒక వేలో పంపించుకుంటూ, ఒక కరెక్ట్ వేలో పంపించుకుంటూ మాకు చెప్పడానికి అవకాశం ఇస్తుండు కాబట్టి చానా మేము గ్రేట్ అంతే ఇంకా.
హ్మ్. వాస్తవం.
అట్లా.
హ్మ్. ఇప్పుడు నిజంగా అంటే ఎవరు ఇదంతా కావాలని చేస్తున్నారు అని అనుకునే వాళ్ళని మనం కనిపెట్టొచ్చంటారా?
అంటే కనిపెట్టొచ్చు. ఇంక ఏమైందంటే ఇది కలికాలం అయిపోయింది. ఇంకా కలికాలంలా ఇప్పుడు ఏమో అంటారు చూడండి, దైవంని నమ్మకుండా అయిపోతారు అని గూడా బ్రహ్మంగారు చెప్పిన మాటలు మనం వినున్నాం.
అవును. అవును.
కాబట్టి అదే ప్రభావం నడుస్తుందేమో అని నాకైతే నా అభిప్రాయం, నాకట్లా అనిపిస్తదనమాట.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు విచ్చలవిడిగా యూట్యూబ్‌లో అయినా సరే అడిగే ప్రశ్నలు, అడిగే జవాబులు ప్రతి విచ్చలవిడిగా అడిగి చేసి వాళ్ళని పునకాలుగా తెప్పించి నిజమేందో, అబద్ధమేందో అర్హత ఉన్న వాళ్ళని గూడా అదే సీట్‌లో కూర్చోబెడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అర్హత లేని వాళ్ళని గూడా అదే దాంట్లోనే కూర్చోబెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేసి, ఎంకరేజ్ చేసి ఎక్కడ పోతుంది మన సంస్కృతి, ఎక్కడ పోతుంది మన సాంప్రదాయం, ఎక్కడ పోతుంది మన విద్య, ఎక్కడ పోతుంది మన తల్లిదండ్రి చెప్పిన మంచి చెడు ఎక్కడ, సంస్కారం ఎక్కడ పోతుంది?
హ్మ్. హ్మ్. సంస్కారం.
ఒక్కసారి మనం గూడా ఆలోచన జేసుకోవాలి.
హ్మ్.
అట్లా ఇప్పుడు వాళ్ళు మైనర్ పిల్లలు. సరే మనం ఎంకరేజ్ వాళ్ళకు తల్లిదండ్రికి తెలుసో తెలవకనో, తప్పో ఒప్పో వాళ్ళకి గ్రహించుకోనో, గ్రహించుకోలేకనో వాళ్ళేదో దేవుడని అనుకున్నారు.
అవును. హ్మ్.
సరే వీళ్ళు మీడియా వాళ్ళైనా సరే అంటే వాళ్ళకి గూడా కొంచెం విద్య అన్నీ గూడా ఉన్నాయి కాబట్టి దయచేసి iDream channel నుంచి నేను ఒకటే నా విన్నపం ఏందంటే అట్లాంటి దాన్ని ప్రోత్సహించకుండా ఉన్నది ఉన్నట్టుగా చూపించి అట్లా చెయ్యండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దేవుడని అంటే మన హిందూ సాంప్రదాయాన్ని అంటే ఇప్పటికే ఎంతోమంది విధ్వంసం చేయడానికి ఎంతో మత కలహాలు లేపుకుంటూ, విగ్రహాలని ధ్వంసం చేసుకుంటూ, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మల్లెపూల గురించి కూడా అవహేళనగా మాట్లాడి, ఎంతో దుర్భాషలు మాట్లాడుకుంటూ, అట్లా మాట్లాడుకుంటూ మన స్త్రీలనైనా సరే, మన ఆడపడుచులని కింద స్థాయిగా జారుస్తున్నాం మనము.
అవును. ధ్వంసం. ఆ! ఆ!
దయచేసి గుర్తుంచుకోండి. అందరం మనం ఒకటే, ఒకటి కాదని అంటలేను. మీ ఎవరైనా మతాలకు సంబంధించిందుంటే వాళ్ళ వాళ్ళకు గుడిలల్లో వాళ్ళ వాళ్ళ దాంట్లో ఉండి, వాళ్ళ పరిధిలో ఉండి వాళ్ళు చెప్పుకుంటే మంచిది అని నేను ఒక భావిస్తున్నాను.
హ్మ్. అన్నట్టుగా అంటే ఈ మధ్య కాలంలో చాలా చూసాం మనం సోషల్ మీడియాలో.
చూస్తున్నా. ఆ!
నిజంగానే లైవ్‌లో కూర్చోబెట్టి పూనకం వస్తదా? తెప్పియండి అని చెప్పి ఇందాక మీరు అమ్మవారిని రెచ్చగొట్టి దాంట్లోంచి బయటికి తీసినట్టు అలా రెచ్చగొట్టడము, లేదంటే వాళ్ళకి వాళ్ళు మేమేందో ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి లైవ్‌లో పూనకాలొచ్చినట్టు చేయటము. నిజంగా అమ్మవారు అలా వచ్చేస్తారా ఎప్పుడంటే అప్పుడు సమయం, సందర్భం, వారం, వర్జం లేకుండా?
ఒక్ అయితే ఒకటి, నేను మీడియాది కూడా తప్పని నేను అంటలేను.
హ్మ్.
దయచేసి క్షమించండి నన్ను ఎవరన్నా.
అయ్యో! అట్లేం లేదు.
ఆ!
ఆ!
ఎందుకంటే మీడియాది కూడా తప్పని అంటలేదు. ఇప్పుడు మా పిల్లలది కూడా తప్పే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ గురువుని ఎంచుకోలేక, వాళ్ళు ఏంది అనేది తెలవక, అసలు ఏంది మూలం ఏంది? దేవుడంటే ఏంది?
హ్మ్.
దేవుడంటే ఏంది? భక్తి అంటే ఏంది? దేవుడంటే ఒక భయము, భక్తి, ఒక పద్ధతి తెలవకుండా వచ్చి ఏదో వచ్చింది అనంగానే మీడియాల పెంట ఎక్కి, అంటే ఒక ఈ స్టేజ్‌కెక్కి అన్నిటిని బ్లేమ్ చేసుకుంటూ నడుస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ముందుకు పోతున్నారు. అది వాళ్ళకి సమంజసం కాదు. వాళ్ళకి కూడా ఒక రైట్ కాదు.
అవును.
ఎవరిది కూడా నేను ఇది చేయననమాట.
హ్మ్.
అది.
ఓకే. నిజంగా అంటే ఏదైనా ఉన్నా అది సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే ఒక దారిలో వెళ్తే కరెక్టే గాని, అంటే నన్ను నేనేదో చూపించుకోవాలి అనే ఒక ఆలోచనతో అలా చేయటం అయితే అది వాస్తవంగా తప్పే.
అవును. తప్పే.
సరే.